ఇప్పుడు ఎవరైతే వీడియోలో వైరల్ అవుతుందో ఆ రకంగా ఎట్లొచ్చిందో ఒకసారి చూపించండి. అది తక్కువ ఎట్లొచ్చింది? సో ఇప్పుడు కూడా వందనే కొడుతున్నారు,
పిల్లర్ బాయ్ హండ్రెడ్ రూపీస్ ఫీడ్ చేశాడు, ఎంట్రీ కొట్టేశాడు.
హండ్రెడ్ ఫీడ్ చేసినారు. ఓకే
అతను ఏం చేసాడంటే ఏదైతే నౌజల్ ఉందో అది మొత్తం బాటంలోకి తీసుకెళ్ళాడు.
ఓకే, ఇది నాజల్
ఈ నౌజల్ ఇక్కడికి వెళ్ళే వరకు తీసుకెళ్ళింది. తీసుకెళ్ళడం వల్ల ఇలా పోయడం వల్ల ఏమైంది, కంటిన్యూ వస్తుంది. దానికి ఎప్పుడైతే టచ్ అయిందో అయిపోయింది, సౌండ్ వచ్చింది, అయిపోయింది, ప్రొడక్ట్ రాదు.
సౌండ్ వచ్చేసింది.
ఇక
అంటే ఈ పైపుకి అది నురుగా అంటే అంటగానే సెన్సార్ తో కట్ అయిపోతుంది.
సెన్సర్ పడిపోయింది. పడిపోయినప్పుడు అతను ఏం చేసిండు, ఏదైతే పిల్లర్ బాగుండో సెవెంటీ సెవెంటీ ఫోర్ రూపీస్ ఇప్పుడు ఎలా వచ్చింది, సెవెంటీ ఫోర్ రూపీస్. ఇంతకుముందు ఇట్లా సేమ్ సేమ్ వచ్చింది, ఇప్పుడు ఇట్లా సేమ్ వచ్చింది. ఎందుకంటే దాని నౌజల్ దాని కట్టప్ అంతవరకు వచ్చి అయిపోయింది.
ఇప్పుడు అది అయిపోయిందని మళ్ళీ వందకు ఫుల్ చేయాలంటే ఎట్లా?
చేయొచ్చు చేయొచ్చు, లాక్ అయిపోయింది కదా, లాక్ సెకండ్లలో లాక్ అయిపోతుంది.
మళ్ళీ కంటిన్యూ రాదు, లాక్ అయిపోయింది. అవును,
లాక్ అయిపోయినప్పుడు ఏం చేయాలి, ఈయన తీసి ఇందులో పెట్టేసి మళ్ళీ ఫీడ్ చేయడానికి అతనికి రాక ఏం చేసిండు, ఏదైతే కస్టమర్ కస్టమర్ పట్టుకోనా నీకు ఎంత వచ్చిన అమౌంట్ అని చెప్పిండు. చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసిండు. ఏదైతే ఎదురుగున్న కస్టమరు ఇతనితో ఆగ్రహం చేసిండు, ఏ నువ్వు ఎట్లా ఎట్లా వచ్చినా బాబు, అట్లా ఎట్లా వచ్చినా అది వచ్చినా చెప్పడం వల్ల ఆయన కంగారులో ఏం చేసిండు, సరే సార్ మీకు ఎంత పోయాలి చెప్పండి, మీకు వస్తా ఫస్ట్, మీరు వెళ్ళిపో అర్జెంట్ ఉందా వెళ్ళిపోండి అని చెప్పిండు. అతను ఏమన్నాడు, వన్ సిక్స్టీ అమౌంట్ చెప్పిండంట. అమౌంట్ చెప్తే పోసేదని అన్నాడు. అంతలోపు ఏదైతే ఈ కస్టమర్ ఏదైతే ఉన్నాడో అట్లా ఎట్లా అనిపించి అటు వెళ్ళిండు. అన్న మీకు అమౌంట్ ఇవ్వాలి, కొంచెం ఇక్కడ రండి అని మా అబ్బాయి పిలిచి ఒక నిమిషం ఇక్కడ రండి అని పిలిచడం వల్ల ఏదైతే ఎదురుగున్న కస్టమర్ అతని దగ్గర బాటలు తీసుకొని నువ్వు ఎట్లా ఇంత తక్కువ పోసినావు నాకు, అతను చెప్పిన వంద రూపాయలు ఎందుకు పోయలేవు, ఎందుకు ఇంత తక్కువ పోసినావు అని ఆగ్రహం చేసిండు. చేస్తే సరే సార్ ఇది ఇట్లా అయింది అయిపోయింది, మిగతా అమౌంట్ అమౌంట్ అని ఇస్తా లేకపోతే ఇదే ఇస్తా అంటే నువ్వు ఎందుకు నువ్వు ఫస్ట్ హండ్రెడ్ అన్నప్పుడు హండ్రెడ్ పోయా కదా.
ఎందుకు ఈయనకు అలవాట్లేదా రెగ్యులర్గా ఇట్లా పోవడం? అంటే జనరల్ గానే, ఎందుకంటే సిస్టమ్ ఆటోమేటిక్గా సేవ్ అయి ఉంటుంది. కట్ ఆఫ్ అంటే కట్ కట్ కట్గా అది పైపుకు తలగానే కట్ ఆఫ్ అయిపోతుంది. ఆ లోపే పోయాలని చెప్పేసి ఆయనకు తెలియదా ఇట్లా?
న్యూ జైనింగ్ సార్ ఆయన న్యూ జైనింగ్. ఇంకొకటి
ఎన్ని రోజులు అవుతుంది ఆయన వచ్చి?
వన్ మంత్ అవుతుంది.
అచ్చా,
ఇంకొకటి ఏంటంటే ఎదురుగా కస్టమర్ అతను కన్ఫ్యూజ్ చేసే వరకు భయపడి అతనికి ఏం చేయాలో తోచక నేను అమౌంట్ ఇస్తానే సరే నువ్వు అంటే చాలా మంది ఉన్నారు, ఒక పది పది మంది మంది దాకా కస్టమర్లు ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు మొత్తం? అప్పుడు చాలా మంది ఉన్నారా?
అందరు ఇక ఎగబడే వరకు నువ్వు ఎట్లా తక్కువ వచ్చినా ఎట్లా తక్కువ వచ్చినా అది అని అన్న నేను పైసలు ఇస్తాను చెప్పినా పోయే కస్టమర్ నేనే పిలుచుకున్నా కదా, నేను చేస్తున్నా అదా పోస్తున్నా అంటే లేదు లేదు వేరే బాటలు పోయి వేరే బాటలు పోయి అంటే ఆ లైవ్లో అతను పక్కనే అతనితో పాటు ఉన్న వాళ్ళకు మళ్ళీ వేరే బాటలు చూపిస్తే హండ్రెడ్ దాకా ఇక్కడికి వచ్చేసింది. సేమ్ సేమ్ ఏవో
సో ఇప్పుడు ఆటో కట్ అయిపోయింది కాబట్టి అది జనరల్ గా మళ్ళీ చూడగానే పోస్తే వచ్చే వచ్చేస్తుంది.
వచ్చేసింది.
బట్ అతను తెలియక
కొంచెం లేట్గా చేయడం వల్ల సెకండ్లలో లేట్గా చేయడం వల్ల అతను తీసి ఇట్లా తీసి కొంచెం లేట్గా చేయడం వల్ల ఏమైందంటే సెన్సర్ లాక్ అయిపోతుంది.
ఓకే మళ్ళీ
మళ్ళీ మళ్ళీ జీరో వేసి వస్తేనే ప్రోడక్ట్ వస్తుంది, లేకపోతే రాదు. ఇక
అచ్చా సెవెంటీ ఫోర్ మాత్రం అక్కడ కనిపిస్తుంది, వంద పూర్తి కాలేదు. సో సెన్సార్ అక్కడ కట్ అయిపోయింది కాబట్టి సెవెంటీ ఫోర్ దగ్గర అక్కడ ఆగిపోయింది.
మళ్ళీ ఇదే సెవెంటీ రూపీస్ మన సిస్టంలో ఇట్లా మన సిస్టంలో ఇట్లా నేను చూసిన అతనికి
మిగతా ఓకే రికార్డ్స్లలో కూడా సేవ్ అయిపోతుంది. సెవెంటీ అంటే హండ్రెడ్ మాత్రం కాలేదనేది ఆ రికార్డ్ కూడా చూపిస్తుంది, కట్ అయిపోయింది కాబట్టి సెన్సార్ తోటి. బట్ వాళ్ళు వెంటనే అతను చూసి ముందే సెన్సార్ తో కట్ అయిపోయింది కాబట్టి మళ్ళీ మిగతా పోసేస్తారంటూ కూడా మీరు చెప్తున్నారు.
పోయే కస్టమర్ని పిలిచే లోపే
అంతేగాని జనరల్ గా ఇందులో తక్కువ సెట్టింగ్ చేయడానికి అంటే జనరల్ గా ఏమన్నా అంటే తక్కువ సేవ్ చేయడానికి ఏమన్నా ఇందులో గ్యామ్లింగ్ చేయడానికి ఆప్షన్ ఉంటుందా?
లేదు సార్, లేదు సార్, ఓన్లీ మొత్తం సిస్టమ్ అప్డేట్ మాది.
ఆటోమేటిక్ ఇక్కడ ఇక్కడ ఏదున్నా ఆన్లైన్
జనరల్గా వందకు ఒక రూపాయి, రెండు రూపాయల కమిషన్ అట్లా ఏమైనా జనరల్ బయట చెప్తుంటారు, అట్లా ఏమన్నా?
లేదు లేదు సార్, చేయడానికి రాదు. మనం ఎంత ఫీల్ చేస్తామో అంతా మా సిస్టంలో అప్డేట్ అవుతూ ఉంటుంది.
మళ్ళీ నెక్స్ట్ హండ్రెడ్ ఫీడ్ చేసి మళ్ళీ పోయి ఇప్పుడు కంటిన్యూ జీరో నుంచి.
ఆటోమేటిక్గా ఫీడ్ అవుతుంది. ఆటోమేటిక్ మనం ఎంత ఫీడ్ చేసినా, ఫీడ్ చేయకుండా నువ్వు ఏం చేసినా మాకు సిస్టంలో అప్డేట్ అవుతూ ఉంటుంది. ఏదైనా కస్టమర్ డౌట్ వచ్చినా, ఏమన్నా చేసినా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సార్ సార్ సిస్టంలో అక్కడ పిల్లర్ బాయ్ ఏమన్నా చేసినా మా సిస్టంలో ఉంటుంది.
ఇప్పుడు ఏ బంకులైనా ఇదే సిస్టమేనండి?
ఆ, ఏ సిస్టమ్ ఉంటుంది సార్, ఏ బంక్లో అన్నా.